హాయ్ అండి, ఈరోజు మరొక మంచి మాటతో నేను మీ ముందుకు వస్తున్నాను. లక్ష్యం కోసము కనే కలలు కమ్మగానే ఉంటాయి. మరి అది చేరుకోవడానికి మనం మార్గంలో ముళ్ళుంటాయి. అలాంటి ముళ్ళను చూసి భయపడితే మన జీవితము ఎడారే అవుతుంది. లేదు, ధైర్యంగా ముందుకు వెళ్తే మన జీవితం ఒక పూలవనంలా మారిపోతుంది. అంతా నీ చేతిలోనే ఉంటుంది అన్నట్టు. ఓకేనా? భయపడకండి. మన లక్ష్యం ముఖ్యం. మనం మన లక్ష్యం కోసం ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా ముందుకు వెళ్ళగలగాలి. అరే ఈడ ముళ్ళు ఉన్నాయి దాటలేం కదంటే ఆ ముళ్ళనే పక్కకు తొలగించి అది బాటగా మార్చుకోవాలి. ఓకేనా? మన మార్గంలో మనకెప్పుడు రాచమార్గం ఉండదు. ఓకేనా? ధైర్యంగా వెళ్ళండి. ఓకేనా? Thank you. ఇట్లు మీ పంతులమ్మ గొల్లకిష్టగారమ్మది. బాయ్.